Aditya Degree Colleges, leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
నమస్కారం, నా పేరు doctor Srinivasarao, Deccan Exotics Farm, Sangareddy. ఇక్కడ అవకాడో ప్లాంటేషన్స్ మనం దాదాపు ఐదున్నర సంవత్సరాలు బ్యాక్ చేయటం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ పింకర్టన్ వెరైటీ సక్సెస్ఫుల్గా హార్వెస్ట్ చేయడం కూడా జరిగింది. సో ఇక్కడ డెక్కన్ ఎగ్జాటిక్స్ ఫామ్లో దాదాపు పదిహేను రకాల అవకాడో వెరైటీస్ పైన ట్రయల్స్ చేస్తున్నాము. అండ్ ఈ స్పెసిఫిక్గా ఈ చూసే అవకాడో వచ్చేసి హాస్ వెరైటీ అవకాడో. సో ప్రపంచంలో దీనికి హైయెస్ట్ ప్రైస్ అనేది మనకు చూస్తూ ఉంటాం. Rough skin variety, oil percentage దాదాపు దీంట్లో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది శాతం వరకు ఉంటుంది. అదే పింకర్టన్ వెరైటీకి వచ్చేవరకు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు శాతం వరకు ఆయిల్ పర్సంటేజ్ ఉంటుంది. హాస్ వెరైటీ మనకి టెంపరేచర్స్ ముప్పై ఎనిమిది లేదా మ్యాక్సిమం అంటే ముప్పై తొమ్మిది డిగ్రీల లోపల ఉంటేనే మనము హాస్ వెరైటీ అనేది ఎంచుకోవాలి. అదే పింకర్టన్ వెరైటీ వచ్చేసేవరకు దాదాపు నలభై ఐదు డిగ్రీలైనా కూడా మనకు ఈజీగా చేసుకోవచ్చు. అవకాడో మన ప్రాంతంలో గ్రో అవుతుందా లేదా అని చాలామంది రైతులకి అపోహలు ఉన్నాయి. కానీ ఫ్లవరింగు, ఫ్రూటింగ్ ప్యాటర్న్ కొంచెం ఐడియా ఉండి వాతావరణము పదిహేను నుంచి ఇరవై డిగ్రీల లోపల వింటర్లో వస్తే అక్కడ ఫ్లవరింగ్ అనేది ఖచ్చితంగా చూస్తాము. సో తెలుగు రాష్ట్రాల్లో చాలా మటుకు లొకేషన్స్ ఈ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డిగ్రీస్ మధ్యలో వింటర్లో రావటం, ఫ్లవర్ ఇండక్షన్ జరగటం అనేది మనం ఆల్మోస్ట్ తెలుగు స్టేట్స్లో మొత్తం చూస్తున్నాము. అవకాడో వరల్డ్ వైడ్ చూసినప్పుడు చాలా ఎక్కువ హై డిమాండ్ ఉన్న ఫ్రూట్. ఇది సూపర్ ఫ్రూట్ కేటగిరీ కింద కింద వస్తూ ఉంది. దీంట్లో వైటమిన్ ఏ, డి, ఈ, కే వైటమిన్స్తో పాటు కొలెస్ట్రాల్ లోవరింగ్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి యూరోప్లో లేదా అమెరికాలో ఎక్కువగా దీన్ని కన్జంప్షన్ అనేది బాగా ఎక్కువగా జరుగుతూ ఉంది. ఈ మధ్యలో ఇండియాలో కూడా ఈ అవకాడో కన్జంప్షన్ డ్రాస్టిక్గా పెరుగుతోంది. లాస్ట్ ఇయర్ మనం చూసుకుంటే కనుక దాదాపు పదివేల టన్నులు వరకు అవకాడో ఫ్రూటు మనకి ఇంపోర్ట్ కావటం జరిగింది. అండ్ ఇండియాలో మో మోస్ట్లీ తెలుగు స్టేట్స్లో దీనికి అనుకూలమైన వాతావరణం ఖచ్చితంగా ఉంది. ఇక్కడ వెరైటీస్ గ్రో చేయటం, సూటబుల్ వెరైటీస్ సెలెక్ట్ చేసుకొని గ్రో చేయటం వల్ల మనకి దాదాపు సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు హార్వెస్ట్ చేయటం చూస్తున్నాము. దీంతో మనకి వరల్డ్ వైడ్లో ఆ టైంలో ఫ్రూట్ ప్రొడక్షన్ బాగా తక్కువగా ఉంటుంది. సో ఇది మన తెలుగు రైతులకి చాలా ఉపయోగకరం. దీంతో ఎక్కువ ప్రైస్ రావటం అనేది మనం చూస్తూ ఉంటాం. సో వాతావరణము ఒకవేళ ముప్పై ఎనిమిది డిగ్రీలు లోపల ఉంటే హాస్ వెరైటీకి వెళ్ళొచ్చు. అది తెలుగు రాష్ట్రంలో చాలా తక్కువ ప్రాంతాల్లో మనం చూ చూడొచ్చు. కాకపోతే ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు డిగ్రీల వరకు మనకి హాస్ లైక్ వెరైటీస్ అంటే ల్యామ్ హాస్ కానీ మలూమా హాస్ కానీ ఈ రెండు వెరైటీస్ మోస్ట్ సూటబుల్. టెంపరేచర్స్ ఎక్కడ నలభై రెండు నుంచి నలభై ఐదు నలభై ఆరు డిగ్రీల వరకు వస్తాయో అక్కడ పింకర్టన్ అనే వెరైటీ మనకి మంచి పెర్ఫార్మెన్స్ గత రెండు మూడు సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాము. అండ్ ఇప్పుడు ఇప్పటివరకు మార్కెట్లో రైతులకి రెండు వందల రూపాయలు వరకు మనకు ఒక కేజీ పెట్టుకున్న మనకి లా రైతుకి మంచి లాభాలు ఉంటాయి. సో పింకర్టన్ మనకు మొక్కలు చూస్తే దాదాపు ఎకరానికి three meter by six meter అంటే దాదాపు పది ఫీట్లు బై ఇరవై ఫీట్లకు ఒక మొక్క పెట్టుకోవాలి. సో దీంట్లో భాగంగా చూసుకుంటే దాదాపు రెండు వందల మొక్కలు ఒక ఎకరానికి పెట్టుకోవచ్చు. భూమి దీనికోసము ఎర్రటి చిలక భూములు అయితే మంచి సూటబుల్. కానీ మనకి ఎస్పెషల్లీ ఈ బంక నేలలు అంటే ఎక్కువ బంక శాతం ఉన్న క్లే పర్సంటేజ్ ఎక్కువ ఉన్న నేలల్లో కూడా అవకాడో చేసుకోవచ్చు. కాకపోతే దీంట్లో రూట్ స్టాక్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో బంక నేలల్లో పర్ఫామ్ చేసే డగానియా రూట్ స్టాక్ వాడుతూ, అంటే వేరు భాగంలో ఉన్నది డగానియా అనే ఒక విత్తనం వెరైటీ వాడుకుంటూ దానికి అంటుకట్టే భాగం పింకర్టన్ కానీ లామ్ హాస్ కానీ లేదా మలూమా హాస్ ఎంచుకుంటే మనకి ఈజీగా కల్టివేషన్ చేయొచ్చు. అవి ఇక్కడ హైదరాబాద్లో ఆల్రెడీ మనం గత ఆరు సంవత్సరాల నుంచి ప్లాంటేషన్ చేసి సక్సెస్ఫుల్గా గ్రో చేయడం జరుగుతూ ఉంది. సో ఇనీషియల్ ట్రయల్స్ అయిపోయి ఇప్పుడు కమర్షియల్ ప్లాంటేషన్స్ దాదాపు ఫార్టీ ఏకర్స్లో సంగారెడ్డిలో మనము అవకాడో పంట పండిస్తున్నాము. మా డెక్కన్ ఎగ్జాటిక్ సంస్థ సహకార సంస్థ ఫార్మర్ ప్రొడ్యూస్ కంపెనీలోని రైతులు అందరూ కలిసి దాదాపు ఇది ఒక డెబ్బై ఎనభై ఎకరాలు ఆల్రెడీ ప్లాంటేషన్ జరిగింది. ఈ సంవత్సరం ఇంకొక నలభై ఎకరాల వరకు ప్లాంటేషన్ చేసి నూట ఇరవై ఎకరాలు అనేది మా సంస్థ అండ్ మా రైతులందరూ కలిసి ప్లాంటేషన్ చేస్తున్నాము. వాటర్ రిక్వైర్మెంట్ వచ్చేసి ఖచ్చితంగా drip irrigation mandatory and avocado plantation చేయడానికి రేజ్డ్ బెడ్ సిస్టమ్ అనేది ఖచ్చితంగా మనము అడ్వైస్ చేస్తున్నాము. దీంతో మెయింటెనెన్స్ కాస్ట్ దాంతోపాటు సర్ ప్లాంట్ సర్వైవల్ రేటు బాగా పెరుగుతూ ఉంది. అండ్ దిగుబడి వచ్చేవరకు పింకర్టన్ వచ్చేసి దాదాపు ఏ టన్నుల వరకు మనము ప్రొడక్షన్ చూడొచ్చు పీక్ ప్రొడక్షన్లో. అండ్ లామ్హాస్ ఆర్ మలుమహాస్ నాలుగు నుంచి ఆరు టన్నుల మధ్యలో హార్వెస్ట్ చేయటం చూడొచ్చు. ఫ్యూచర్లో అవకాడో మనకి ఫ్రెష్ ఫ్రూట్ కానీ కాకుండా దీని నుంచి పల్ప్ ఎక్స్ట్రాక్షన్ చేయటం, దీంతోపాటు ఆయిల్ ఎక్స్ట్రాక్షన్, ఆయిల్ మనకి కుకింగ్ ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ చేయటం చూస్తున్నాము. సో ప్రస్తుతానికి మార్కెట్లో దీని విలువ ఒక లీటర్కి వచ్చేసి పదిహేను వందల రూపాయలు ఉందండి కుకింగ్ ఆయిల్.
సో ఇది even five hundred six hundred rupees వరకు వచ్చినా కూడా కన్జ్యూమర్స్కి బెనిఫిట్గా ఉంటుంది. అండ్ రైతుకి ఈవెన్ ఒకవేళ ఒక ఎకరా నుంచి ఆయిల్ ప్రొడక్షన్ చేయగలిగితే ఒక ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ వరకు ఒక ఎకరా నుంచి మనము తీసుకోవచ్చు. సో నాలుగు వందల యాభై రూపాయలు లేదా ఐదు వందల రూపాయలు మనకి ఒక లీటర్ వచ్చినా కూడా రైతుకి దాదాపు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల రూపాయల వరకు ఒక నికర ఆదాయము ఒక ఎకరా నుంచి రైతు తీసుకోగలడు. సో కుకింగ్ ఆయిల్ ఇండియాలో మోస్ట్ హైయెస్ట్ డిమాండ్ ఉంది కాబట్టి హెల్దీ కుకింగ్ ఆయిల్ వాడుకుంటే అటు కన్జ్యూమర్కి బెనిఫిట్ చేసినట్టు ఉంటుంది, ప్లస్ రైతుకు కూడా మనకి బెనిఫిట్ అవుతుంది. అండ్ అవకాడో పండించడం పెద్ద కష్టమైన పని కాదు. సేమ్ మ్యాంగో లాగే ఈ పంట ఉంటుంది. కాకపోతే మ్యాంగోలో మనకి మూడు నుంచి నాలుగు నెలలు పడుతోంది, దీంట్లో మనకు దాదాపు ఆరు నుంచి ఎనిమిది నెలలు పడుతుంది పూత నుంచి కాయ హార్వెస్ట్ చేసేవరకు. అండ్ ఇంకొక అడ్వాంటేజ్ అవకాడో వల్ల అది ఒకేసారి మొత్తం ఫ్రూట్ రెడీ అయిన తర్వాత తెంపాల్సిన అవసరం లేదు. చెట్టుపైనే దీన్ని దాదాపు ఒక నెల రోజుల పాటు ఉంచొచ్చు, అది రాలి కింద పడిపోదు. అదే మనం లోకల్ వెరైటీస్ తీసుకున్నప్పుడు, అంటే వెస్ట్ ఇండియన్ రేస్ వెరైటీస్ అని పిలుస్తారు, దీంట్లో oil percentage less than eight percentage. ఇవి నిలువ ఉండే గుణము దాంట్లో ఉండదు, ఎందుకంటే నీరు శాతం ఎక్కువ ఉంటుంది. స్కిన్ కూడా బాగా పల్చగా ఉండటం వల్ల పండు పురుగు ఆశించడానికి హైయెస్ట్ దాంట్లో ఆశిస్తున్నాయి. అండ్ దాంట్లో షెల్ఫ్ లైఫ్ అనేది లే లేకపోవటం వల్ల ఒక వారం రోజులనే వారం రోజుల్లోనే అది కన్జ్యూమర్ కన్జ్యూమ్ చేయాల్సిందే. సో ఈ వెరైటీస్లో మనం చెట్టుపైనే ఒక నెల రోజులు ఆపొచ్చు. అదే కోల్డ్ స్టోర్ ఎయిట్ డిగ్రీస్ టెంపరేచర్లో ఇంకొక నలభై రోజుల వరకు మనము దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. దీనివల్ల దాదాపు రెండు నెలలు వరకు మనకి ఈ షెల్ఫ్ లైఫ్ ఉండటం వల్ల రైతులకి ఇమ్మీడియట్గా మార్కెట్లో వెళ్ళి అమ్మాల్సిన పరిస్థితి అనేది అవసరం లేదు. మెల్లిగా ఎప్పుడు రేట్ బాగుంటుందో అప్పుడు మార్కెట్ పంపించవచ్చు. అండ్ ప్రాసెసింగ్ కూడా ఫ్యూచర్లో దీనికి పెద్ద డిమాండ్ ఉండబోతోంది, ఎందుకంటే దీని నుంచి వచ్చే cooking oil is very high in demand. ఇది కుకింగ్ ఆయిల్ ఒకటే కాదండి, దీని నుంచి మనకి కాస్మెటిక్ ఇండస్ట్రీలో కూడా ఎక్కువగా అవకాడో ఆయిల్ వాడుతూ ఉంటారు. సో ఇవన్నీ చూసుకున్నప్పుడు అవకాడో పంట రైతులకి, మామిడి ప మామిడి రైతులకి లేదా బత్తాయి రైతులకి ఒక ఆల్టర్నేటివ్గా అనేది మనము డెఫినెట్గా చూడొచ్చు. అండ్ ఒకవేళ రైతులు ఇవి అవకాడో పంట చూడాలన్నా, వెరైటీస్ గురించి తెలుసుకోవాలన్నా, లేదా ఫీల్డ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చూద్దాం అనుకున్న వాళ్ళకి డెక్కన్ ఎగ్జాటిక్ సంస్థకి కాంటాక్ట్ చేయగలిగితే మా ఫాము శనివారం శనివారము అందరు విజిటర్స్కి ఓపెన్ ఉంటుందండి. విజిటింగ్ కోసం శనివారం మాత్రమే ఓపెన్ ఉంటుంది. ఉదయం ఎనిమిదిన్నర నుంచి పదకొండు మధ్యలో ఇక్కడ ట్రైనింగ్ సెషన్ అనేది రైతులకు మేము కండక్ట్ చేస్తూ ఉంటాము. ఇక్కడ వాళ్ళకి సంబంధించిన డౌట్స్ కానీ, వాళ్ళకి ఏమైనా సలహాలు కావాలన్నా, లేకపోతే ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేయాలన్నా, ఎలా ఉంది ఫ్రూటింగ్ చూడాలన్నా కూడా వచ్చి చూసి వెళ్ళొచ్చు.
అండ్ వచ్చే ముందట ఖచ్చితంగా ఈ seven double three double one double five double seven eight ఈ నంబర్కి కాంటాక్ట్ చేయగలిగితే లొకేషన్ షేర్ చేస్తాము. దాంతోపాటు మాకు ఇక్కడ మీకు వచ్చినప్పుడు మా టీం మీకు అన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి రెడీగా ఉంటారు.